అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 52వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. కార్తీక్, మొన్న ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది కదా, ఎవరో కత్తితో పొడిచారు, చాలా పెద్ద దెబ్బ తగిలింది, నాకు చాలా భయం వేసింది. అదేం పట్టించుకోకుండా నా కాల్ లిఫ్ట్ చేయలేదని అరిచి గోల చేశాను నేను అని అంటుంది అను. సరేలే, నీకు తెలియదు కదా, అందుకే అలా అరిచి ఉంటావు, ఇప్పుడు ఏం కాలేదు కదా, వదిలే. అయినా నువ్వు అరిచావు అంటేనే ఏదో జరిగింది, ఏమైంది? కాల్ లిఫ్ట్ చేయకపోతే అలా అరుస్తారా ఎవరైనా? ఏమైందో చెప్పు అని అంటే అను అది చూసి ఏమీ రిప్లై ఇవ్వదు. మళ్ళీ ఏమైందో అని మెసేజ్ చేస్తే కాస్త వర్క్ ఉంది, మళ్ళీ చేస్తాను బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటుంది అను. మౌని అక్కడికి వచ్చి ఏంటను ఈరోజు శారీ కట్టావు అని అడుగుతుంది. ఏమీ లేదు ఊరికే అని అంటుంది అను. అలా వర్క్ చేస్తూనే టేబుల్ మీద నిద్రపోతూ ఉంటుంది అను. అందరూ బిజీగా వర్క్ చేస్తూ అది ఎవరు గమనించరు. ఇంతలో కార్తీక్ అక్కడికి వచ్చి అందరినీ చూస్తూ ఉంటే అందరూ కూడా కంగారుగా లేచి విషెస్ చెప్తుంటారు. అమ్మో సార్ వచ్చారు అని వర్క్ చేస్తూ ఉంటారు. అదంతా చూడని అను అలాగే నిద్రపోతుంది. కార్తీక్ వెళ్ళి అను పక్కనే నుంచుని అనుని చూస్తూ ఉంటాడు. అప్పుడు చూస్తుంది మౌని అను నిద్రపోవడం. అది చూసి లేపుదామని అనుకునే లోపే కార్తీక్ వద్దు అని అన్నట్టుగా సైగ చేస్తాడు. అక్కడే ఒక చైర్ ఉంటే అది వేసుకుని కూర్చుంటాడు కార్తీక్. అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. వాళ్ళ బాస్ వచ్చి అలా అక్కడ కూర్చోవటం వాళ్ళందరికీ చాలా వింతగా అనిపిస్తోంది. కార్తీక్ అనుని చూస్తూ ఉంటాడు. ఎందుకే అమ్మడు ఇన్ని కష్టాలు పడుతున్నావని అనునే చూస్తాడు కార్తీక్. కాసేపటికి అను లేచి ఏంటి నేను ఇలా పడుకున్నాను అనుకుని చుట్టూ చూస్తుంది. పక్కనే ఉన్న కార్తీక్ని చూసి షాక్ అవుతుంది. అందరినీ చూస్తుంది. అందరూ కూడా తన వైపే చూస్తూ ఉండడంతో చిన్నగా ఏంటి కార్తీక్ ఎక్కడికి వచ్చావు అని అనుబోతూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా లేచి కమ్ టు my chamber అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనుకి ఏమీ అర్థం కాదు. పక్కనే ఉన్న మౌని వచ్చి ఏంటే అలా పడుకున్నావు, ఇప్పుడు ఏమంటారో ఏంటో అని అంటుంది. ఏమైనా అంటే హెల్త్ బాగాలేదని చెప్పు సరేనా పో అని అంటుంది మౌని. ఏంటి ఎవరు అని అను అంటే ఈ కంపెనీ తనదే, తను కార్తీక్ సార్, ఈ కంపెనీ ఓనరే మన బాస్ వాళ్ళ అబ్బాయి, ఇదంతా ఆయిందే, ఎప్పుడు కింద ఛాంబర్లో ఉండేవాళ్ళు, కానీ ఈసారి ఎందుకో మరి పైన రూమ్ని రెడీ చేయించుకున్నారు, ఇంకా ఇక్కడే ఉంటారట. నువ్వు వెళ్ళు త్వరగా జాగ్రత్త అని అంటుంది మౌని. కొయ్య బొమ్మలాగా బిగుసుకొని మౌని చెప్పిందంతా వింటుంది. తనదే ఈ కంపెనీ అనే దగ్గరే అను ఆగిపోయింది. అందుకనేనా మామయ్య చెప్పగానే నాకు జాబ్ ఇచ్చారు, అయ్యో అని అనుకుని ముందు అక్కడి నుంచి వెళ్తుంది. దారిలో లోపలే 100 ప్రశ్నలు అనుకి. ఇంత డబ్బుందా కార్తీక్కి? ఒక కంపెనీయే ఉందా తనకి? అయ్యో అందుకే కదా నన్ను తప్పుగా అనుకున్నాడు. తన ప్లేస్లో ఎవరున్నా సరే ఇంతే కదా మరి. అసలు 1% కూడా నేను నీకు సరిపోను కార్తీక్ అని అనుకుంటూ, కార్తీక్ ఇంత డబ్బున్నా ఇంత సింపుల్గా ఉంటారు మీరంతా అసలు అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది అను. అక్కడ ఉన్న కార్తీక్ని చూసి ఏం మాట్లాడాలో తెలియక, సార్ కాస్త హెడేక్గా ఉంటే పడుకున్నాను సార్, సారీ అని అంటుంది అను. అను సార్ అని పిలవగానే కార్తీక్కు పిచ్చ కోపం వస్తుంది. సార్ ఏంటి అను, ఇది మన ఆఫీస్ అని కార్తీక్ అంటుంటే, కాదు సార్ ఇది మీ ఆఫీస్, మీరు నా బాస్ అని అంటుంది అను. కార్తీక్కి కోపం వచ్చి, అవునా, అయితే నేను బాస్నే కదా, ఏం చెప్తే అది నువ్వు చేయాలి కదా అని అంటాడు. ఆ చెప్పండి సార్ అని అంటుంది అను. కార్తీక్కి పిచ్చ కోపం వస్తుంది. ఈ రోజంతా నువ్వు ఇక్కడే ఉండాలి, కాదు కాదు అక్కడే నిలబడి ఉండాలి అని అంటాడు కార్తీక్. అలాగే సార్ అని అంటుంది అను తను ఉన్న చోటే నిలబడి. ఇంకా కార్తీక్ అనుని కాసేపు తన ల్యాప్టాప్ని కాసేపు చూస్తూ ఉంటాడు. ప్యూన్ని పిలిచి ఒక జ్యూస్ తీసుకునిరా అని అంటాడు. ఆ అలాగే సార్ అని అంటూ ప్యూన్ వెళ్ళి జ్యూస్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు. ఆ జ్యూస్ తాగు అని అంటాడు కార్తీక్. నాకు వద్దు అంటుంది అను. తాగుతావా లేదా అని అంటాడు కార్తీక్. నేను కదలను ఇక్కడి నుంచి అని అంటుంది అను. ఓహో అలా వచ్చావా, సరే అని కార్తీకే లేచి ఆ గ్లాస్ తీసుకొని అను దగ్గరికి వెళ్ళి ఇదిగో తాగు అని అంటూ చేతికి జ్యూస్ గ్లాస్ని ఇస్తాడు. వద్దు అన్నట్టుగా తల ఊపుతుంది అను. వేషాలు వేయకుండా తీసుకో, లేదంటే నేను తాగించాల్సి వస్తుంది అని అంటాడు కార్తీక్. టక్కున గ్లాస్ తీసుకొని వెంటనే తాగేస్తుంది జ్యూస్ని. మళ్ళీ ఏదో తట్టినట్టుగా తనే ఇప్పుడు నాకెందుకు ఈ జ్యూస్ అని అడుగుతుంది. నీకే అర్థమవుతుందిలే అని అంటాడు కార్తీక్. ఎందుకో చెప్పండి అని అంటుంది అను. ఇక్కడే నిలబడాలని నువ్వు ఫిక్స్ అయ్యావు కదా, ఓపిక రావాలని అంటాడు కార్తీక్. అప్పటికి నేను చెప్పలేదు కదా ఇలాగే నుంచుంటాను అని ఎలా తెలిసింది అని అంటుంది అను. ఎలాగో తెలిసిందిలే కానీ వచ్చి కూర్చో ముందు, లేదంటే కాళ్ళు నొప్పొస్తాయి నీకు అని అంటాడు. ఏం కాదు, ఈ రోజంతా ఇక్కడే నిలబడతాను, పనిష్మెంట్ అంటే పనిష్మెంటే అని కదా అని మాది మారదు, సరే నీ ఇష్టం అని అంటాడు. ఇంతలో ఒక పర్సన్ వచ్చి సార్ ఈ ఫైల్స్ మీద మీ సైన్ కావాలి అని అంటే అవి సైన్ చేసి ఇచ్చేసి తను ల్యాప్టాప్ అండ్ అన్ని థింగ్స్ ఇక్కడ తీసుకొనిరా, ఇక నుంచి ఇక్కడ నుంచి తను వర్క్ చేస్తుందని అంటాడు. అను ఒక క్షణం షాక్ అవుతుంది. కార్తీక్ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనుకుంటూ, అమ్మో కార్తీక్ ముందు ఉండి నేను వర్క్ ఎలా చేయగలను, నా వల్ల కాదు ఇదంతా ఇలా ఎందుకు అని అనుకుంటుంది అను తన మనసులో. ఈ ఆఫీస్ మనదే అని తెలిసాక కూడా నీలో ఏ మార్పు రాలేదు అమ్ముడు, నువ్వు ఆర్డర్ వేస్తే నీకు అన్నీ కూడా ఇక్కడ జరిగిపోతాయి కదా, కానీ నువ్వు అలా చెయ్యవే, బంగారానివి నువ్వు అని అనుకుంటాడు కార్తీక్. అను అక్కడే నిలబడి ఉంటే అటు చూసి మొండిదానివి కదా అని అంటాడు. సైలెంట్గా ఉంటుంది అను. చెప్తాను నీ పని అని అనుకుని అక్కడ కాస్త దూరం ఉన్న స్టాండ్ ఫ్యాన్ని తీసుకుని వచ్చి అనుకి గాలి వచ్చేలాగా పెడతాడు. ఆ ఫ్యాన్ నుంచి బాగా గాలి వస్తుంటే అది చూసిన అను కార్తీక్ ఏంటిది అని అనబోయి ఆగిపోయి, సార్ నేను బాగానే ఉన్నాను, ఫ్యాన్ ఆపేయండి అని అంటుంది అను. ఆహా నేను ఆపను, కావాలంటే నువ్వే వెళ్ళి ఆఫ్ చేసుకో అని అంటాడు కార్తీక్. ఆఫ్ చేద్దామని కదలబోయి మళ్ళీ కదలకూడదు అని గుర్తొచ్చి అలాగే ఆగిపోతుంది. అది చూసిన కార్తీక్కి చిన్నగా నవ్వుకుంటాడు. నేను కదలను కదా సార్, మీరే ఆఫ్ చేయండి అని అంటే నాకేమీ ఇబ్బంది లేదు, నీకు కదా ప్రాబ్లం, నువ్వే వెళ్ళి ఆఫ్ చేసుకో అని అంటాడు. ఆ ఫ్యాన్ గాలి అలాగే వస్తూ ఉంటే అప్పుడప్పుడు అను శారీ పక్కకి జరిగి నడుము క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అను ఏమీ చేయలేక శారీని సరిచేసుకుని అలాగే నిలబడుతుంది. గాలి బాగా ఫోర్స్గా రావటంతో కాస్త వణుకు కూడా వస్తుంది అనుకి. ఆ శారీ అంతా కూడా సర్దుకుంటూ ఉంటుంది. ఒక అరగంట అలాగే నిలబడుతుంది. గాలికి చీర కదిలినప్పుడల్లా కార్తీక్ అను నడుముని చూసి నవ్వుతూ ఉంటాడు. అది గమనించిన అను వెంటనే సరిచేసుకుంటూ ఉంటుంది. భలే ఉంది తెలుసా అని అంటాడు. ఏంటది అని అంటుంది అను కంగారుగా. అదే అదే నీ పెర్ఫార్మెన్స్ అని అంటాడు కార్తీక్ నవ్వుతూ కొంటెగా. ఏంటి అంటుంది అను. అదే తమరు జాయిన్ అయిన దగ్గర నుంచి జాబ్లో తమరి పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్తున్నాను అంటాడు కార్తీక్. ఓ thank you sir. ఏ నువ్వేమనుకున్నావు? నేనా? నేనేం అనుకోలేదని చేతులు తిప్పుతుంది అను. ఇంతలో మళ్ళీ గాలి వచ్చి తన చీర పైట పక్కకు జరిగి మళ్ళీ తన నడుము కనిపిస్తుంటుంది. వెంటనే అను సరిచేసుకుంటుంది. కానీ కార్తీక్ మాత్రం మిస్ అవ్వకుండా చూస్తూనే ఉంటాడు. ఇంకా చేసింది చాలులే కానీ అను వచ్చి కూర్చో. లేదు సార్, వర్క్ అవర్లో నిద్రపోవటం నాదే తప్పు, నేను తప్పు చేశాను కాబట్టే మీరు పనిష్మెంట్ ఇచ్చారు, నేను ఇక్కడే నిలబడతాను ఈరోజు అంతా కూడా అని అంటుంది అను. అన్నిటికీ భలే రూల్స్ మాట్లాడతావే, సరే అయితే నువ్వు కదలకుండా ఎలా ఉంటావో నేను కూడా చూస్తానంటాడు కార్తీక్. ఒక బాస్కని నేను చెప్తే అది నువ్వు చెయ్యాలి కదా. ఇప్పుడు నేను ఏం చేసినా నువ్వు ఇక్కడి నుంచి కదలవు. ఈరోజు ఈవినింగ్ ఆఫీస్ అయిపోయేంత వరకు ఇక్కడే నిలబడతావు కదా, మళ్ళీ చెప్తున్నా వచ్చి కూర్చో, లేదంటే నాకు సంబంధం లేదు అని అంటాడు కార్తీక్. ఊహు అని తల ఊపుతుంది. సరే నీ ఇష్టం అని లేచి నెమ్మదిగా అను దగ్గరికి వచ్చి అను వెనక్కి వెళ్ళి కార్తీక్ అను వెనక వెళ్ళి అను భుజం మీద ఆనుకొని, నీకు ఈ శారీ ఎంత బాగుంటుందో తెలుసా, నువ్వు శారీ కట్టుకుంటే నాకు చాలా ఇష్టమను, అసలు ఈ చీరలో నీ అని అంటుంటే అను ఒక్కసారిగా కార్తీక్ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంది. కార్తీక్ వెనక నుంచి అనుని హత్తుకొని నా భార్య అందాన్ని వర్ణిస్తున్నాను. కార్తీక్ వదులు ప్లీజ్, ఏంటిది, ఎవరైనా చూస్తే బాగోదంటుంది. నా పర్మిషన్ లేకుండా ఎవరూ కూడా లోపలికి రారు, కంగారు పడకురా. సరే నేను కూర్చుంటాను వదిలేయ్ అంటుంది కంగారుగా. నాకెందుకు ఇందాకే అడిగాను కూర్చోమని, నువ్వు విన్నావా ఏంటి? ఇప్పుడు పనిష్మెంట్ మార్చను, నిజంగా నువ్వు నిలబడాల్సిందే తప్పదు అని అంటాడు. సరే నువ్వు నాకు దూరంగా ఉండు, నిలబడతాను అంటుంది అను. నేనెక్కడ ఉంటే నీకేంటి చెప్పు, నువ్వు కదలకు అని అంటాడు కార్తీక్. కార్తీక్ నెమ్మదిగా అను నీ నడుము భలే ఉంది తెలుసా, ముద్దొస్తోంది అని అనగానే టక్కున అను కార్తీక్ని విడిపించుకొని అక్కడి నుంచి పక్కకి వచ్చేస్తుంది. కార్తీక్ నవ్వుకొని నాకు తెలిసే నిన్ను ఎలా మార్చాలో అని అనుకుని వెళ్ళి తన సీట్లో కూర్చొని కూర్చుంటావా లేదా అని తన ఎదురుగా ఉన్న చైర్ని చూపిస్తాడు కార్తీక్. సైలెంట్గా వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలో డోర్ బెల్ మోగేసరికి కమిన్ అంటాడు కార్తీక్. ప్యూన్ లోపలికి వచ్చి మేడం థింగ్స్ అన్నీ తెచ్చాను సార్ అని అనుకి ఇస్తాడు. Okay okay you can go now అని అంటాడు కార్తీక్. ప్యూన్ వెళ్ళిపోతే అను కూడా వెళ్ళబోతూ ఉంటే నిన్నెవరు వెళ్ళమన్నారు, అది వర్క్ ఉంది చేసుకోవాలి కార్తీక్ అని అంటుంటే ఇక్కడే కూర్చొని చెయ్యి అని అంటాడు కార్తీక్. లేదు నేను వెళ్తాను సార్ అని అంటుంది అను. ఇంకోసారి సార్ అన్నావంటే నీకు ముద్దు పెట్టేస్తాను చెప్తున్నా. ఆహా వద్దన్నట్టు తల ఊపుతుంది. కూర్చొని సైలెంట్గా వర్క్ చేసుకో. అను వర్క్ చేస్తూ కాసేపటికి పైకి లేచి కార్తీక్ వర్క్లో బిజీగా ఉంటే సైలెంట్గా బయటికి వెళ్ళబోతూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. చూసేశాడు ఛ అని అనుకుంటూ ఇప్పుడే వస్తానంటుంది అను. వెళ్ళొద్దు అని అన్నాను కదా, ఇప్పుడే వచ్చేస్తాను ప్లీజ్ కార్తీక్ అని అంటుంటే ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి వెళ్ళు అని అంటాడు. నేను వాష్రూమ్కి వెళ్ళాలని కార్తీక్ ఎలా తెలుసు అని అనుకుని సైలెంట్గా వెళ్తుంది. ఈలోపు కార్తీక్ అను ఫోన్ తీసుకొని అందులో ఉన్న సూర్య నెంబర్ని సేవ్ చేసుకొని మళ్ళీ మొబైల్ని అక్కడే పెట్టేస్తాడు. అను బయటికి వచ్చి తన ప్లేస్లో కూర్చొని తన వర్క్ని చేసుకుంటూ ఉంటుంది. నాకు కాస్త పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను, ఇక్కడే ఉండి నువ్వు వర్క్ చేయి, లంచ్ టైంకి నేను వచ్చేస్తాను అని అంటాడు కార్తీక్ బయలుదేరుతూ. కార్తీక్ వెళ్ళాక ఎందుకని నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నావు కార్తీక్, నీలో ఈ మార్పుకి కారణం ఏంటి? ఖచ్చితంగా నా మీదే జాలి కలిగి ఉంటుంది. ఏది ఏమైనా కూడా నేను నీకు తగను కార్తీక్. మామూలుగానే నిన్ను వద్దనుకున్నాను, కానీ నువ్వు ఇంత రిచ్ అని తెలిసిన తర్వాత పొరపాటున కూడా నేను నీ జీవితంలో ఉండను. అసలు నాకు అందుకు అర్హత కూడా లేదు. మీరు నన్ను తప్పు పట్టడంలో అసలు ఏమాత్రం తప్పు లేదు కార్తీక్. కేవలం దివ్య పెళ్ళయ్యేంత వరకు మాత్రమే నేను ఇక్కడ ఉంటాను. ఆ తర్వాత అసలు నేను ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోతాను. మీరంతా కూడా సంతోషంగా ఉండాలి. నీకు దూరంగా బ్రతకడం చాలా కష్టం, కానీ అదే తప్పదు. నీతో ఉన్న ఈ జ్ఞాపకాలన్నీ చాలు నాకు ఈ జీవితానికి. చాలా తొందరగా దివ్య పెళ్ళి చేసేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడే ఉంటే నీకు నా మీద ఇష్టం పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు నిన్ను నేను వదిలి వెళ్ళలేను. త్వరగా దివ్య పెళ్ళి చేయాలి అనుకుని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది అను. ఇక్కడ బయటికి వచ్చిన కార్తీక్ సూర్యకి కాల్ చేసి, హాయ్ సూర్య, నేను కార్తీక్ని, నీతో ఒకసారి మాట్లాడాలి. ఇప్పుడు ఫ్రీ అయితే మనం కలుద్దాం. నువ్వు ఎక్కడున్నావో చెప్పు, ఒకసారి నేనే వచ్చి నిన్ను కలుస్తాను. నేనే వచ్చి కలుస్తాను. ఎక్కడికి రావాలి అని అడుగుతాడు సూర్య. మీ ఇష్టం, ఏ ప్లేస్ అయినా పర్వాలేదు అని చెప్తే ఇద్దరూ ఒక ప్లేస్ డిసైడ్ అయ్యి ఒక కాఫీ షాప్లో సూర్య కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన కార్తీక్ హాయ్ సూర్య అని సూర్య ఎదురుగా కూర్చుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నేను సారీ చెప్పాలి, అలాగే చాలా పెద్ద thanks కూడా చెప్పాలి అని అంటాడు కార్తీక్. చిన్నగా స్మైల్ ఇస్తాడు సూర్య. ఏంటి నవ్వుతున్నావు ఎందుకు అని అడగవా అని అంటాడు కార్తీక్. తెలుసు, ఆ రోజు అనుని అర్థం చేసుకోనందుకు, తనని ఎంత బాధ పెట్టినందుకు సారీ, అలాగే తనని నేను వదిలేసి నీకు ఇచ్చినందుకు thanks, అంతే కదా అని అంటాడు సూర్య. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది సూర్య, అనుకి నువ్వే కరెక్టేమో అని. కానీ ఒకటి మాత్రం నిజం, అనుకి నువ్వంటే ప్రేమ. ఇప్పటికీ ఉండుంటే ఖచ్చితంగా నేను తప్పుకొని అనుని నీకు ఇచ్చి పెళ్లి చేసేవాడిని. ఎవరు ఏమనుకున్నా సరే ఎంతమంది నైనా ఎదిరించి మీకు పెళ్లి చేసేవాడిని. అంతెందుకు, అసలు ఆ రోజే నాకు ఇక్కడే ఈ విషయం తెలుసుంటే వాళ్ళ నాన్నతో ఫైట్ చేసి మరీ మీ పెళ్లి జరిగేలా నేను చేసేవాడిని. కార్తీక్, నాకు అంత అదృష్టం లేదు కాబట్టే ఆ రోజు అలా జరిగింది. కానీ అను చాలా మంచిది. అండ్ అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే మేమిద్దరం ఒకే మనస్తత్వం కలిగిన వాళ్ళం. అసలు అను నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు. నేనే ప్రేమించానని చెప్తే తనకి నో చెప్పడానికి కారణం లేక నాకు ఎస్ చెప్పింది అంతే. తను నన్ను ఇష్టపడింది ఒక ఫ్రెండ్ లాగా మాత్రమే, ఒక వెల్విషర్ లాగా, ఒక తండ్రిలాగా అంతే. కానీ తను నన్ను ప్రేమించలేదు. మేబీ మాకు పెళ్లి జరిగితే తను నన్ను ప్రేమించేదేమో. కానీ ఇప్పుడు నిన్ను మాత్రం ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తోంది. దాని కళ్ళల్లో నేను చూశాను నీ మీద ప్రేమ. నువ్వు లేకుండా అది బ్రతకలేదు కార్తీక్. నేను అను లేకుండా బ్రతకలేను. దాన్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను అని అనుకున్నాను. కానీ చనిపోతే అది ఇంకా బాధపడుతుంది, తన వల్లే నేను చనిపోయాను అనుకుని. అందుకే దాన్ని బాధ పెట్టడం ఇష్టం లేక బ్రతికాను. కానీ ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అను లేకుండా కూడా నేను ఉండగలను అని. కాకపోతే సంతోషంగా ఉండలేను, కానీ ప్రాణాలతో మాత్రం ఉండగలను. దాన్ని ప్రేమించాను కదా, అది చెప్పకపోయినా నాకు అన్నీ తెలిసిపోతాయి. నన్ను ప్రేమించలేదు అనే విషయం అది చెప్పకపోయినా సరే నాకు అర్థమైంది. నిన్ను ఎప్పటి నుంచి ప్రేమిస్తుందో అనేది అది చెప్పకపోయినా నాకు అర్థమైంది. నా కోసం అది ఎన్నిసార్లు ఏడ్చిందో, అసలు నువ్వు పెట్టే టార్చర్ అన్నీ కూడా అది నా కోసమే భరిస్తోంది. నన్ను బాధ పెట్టినందుకు శిక్షగా అవన్నీ తను తీసుకుంటోంది. ఇంత చేసినా నిన్ను ఒక్కసారి కూడా తిట్టనివ్వలేదు తెలుసా? కార్తీక్ ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. తను కార్తీక్ని చీట్ చేసి వెళ్ళిపోయినట్టుంది. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకొని ఆ అమ్మాయికి ఇంకా కార్తీక్ అంటే ఇష్టం ఉంటే నేను తనని తీసుకుని వచ్చి కార్తీక్కి ఇచ్చేస్తాను. తను ఎవరో వెతకడానికి నువ్వు నాకు హెల్ప్ చేయవా ప్లీజ్ సూర్య అని చెప్పింది. తనని వెతుకుతావు సరే, తెస్తావు, కార్తీక్ ఇచ్చి పెళ్లి చేస్తావు, మరి నువ్వు ఆ తర్వాత నువ్వేమైపోతావు అను అని అడిగాను. నేనా దివ్యకి పెళ్లి చేయాలి, ఆ తర్వాత అమ్మా నాన్న ఉన్నంతకాలం వాళ్ళకి ఏ లోటు లేకుండా ఏదో ఒకటి సెట్ చేయాలి. అప్పటికి నా బాధ్యతలన్నీ అయిపోతాయి కదా, ఆ తర్వాతే నా గురించి ఆలోచించడానికి ఇంకేమీ లేదనుకో. సరే అప్పుడు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. అలా నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉంటావా సూర్య? నాతో ఏమో పిచ్చిగా ప్రేమించావు కదా, సంతోషంగా ఉంటావేమో, కానీ నేను నీతో మనస్ఫూర్తిగా ఉండలేను సూర్య. నాకు తెలుసు ఇదంతా నీకు చాలా బాధను కలిగిస్తూ ఉండొచ్చు. నిన్ను తక్కువ చేసి మొదటి స్థానం కార్తీక్కి ఇస్తున్నందుకు నీకు ఎంత కష్టంగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. ప్లీజ్ ఏమీ అనుకోకు. ఈ జన్మకి నాకు కార్తీక్ మాత్రమే. నేను ప్రాణాలతో ఉన్నంత వరకు నా మనసులో కార్తీక్ మాత్రమే ఉంటాడు అని చెప్పింది. అదంతా వింటున్న కార్తీక్ కళ్ళల్లో నీళ్లు ఆగవు. సూర్య, నిజంగా ఇంత ప్రేమకి నేను అర్హుడినేనా అని అడుగుతాడు కార్తీక్. నువ్వు తనని ఎంతలా ప్రేమించావో నాకు తెలియదు. నీకు అను మీద ఎంత ఇష్టం ఉందో లేదో కూడా నాకు తెలియదు. కానీ నువ్వు ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఎందుకంటే అనుని ప్రేమించని వాళ్ళంటూ అసలు ఎవరూ ఉండరు. ఈ ప్రశ్నలు ఎక్కువలు తక్కువలు చూసుకోవడం ఇవన్నీ వద్దు. నువ్వు అనుని ప్రేమిస్తున్నావు అనే విషయం అనుకి తెలిసేలా చెయ్యి చాలు. అది ఎప్పటికీ నిన్ను వదిలిపోదు అని అంటాడు సూర్య. నేను అసలు ఎప్పటికీ దాన్ని వదిలిపెట్టలేను. అది లేకపోతే ఒక క్షణం కూడా నాకు తోచదు అని అంటాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. కార్తీకే తన బాస్ అని, తన ఆఫీస్లోనే తను పనిచేస్తోందని తెలుసుకున్న అను ఏం చేయబోతోంది? మరి సూర్యని కలిసి అను తనని ప్రేమిస్తోందని తెలుసుకున్న కార్తీక్ ఏం చేయబోతున్నాడు? కార్తీక్ అంటే ఇష్టమున్న అను ఎందుకు అతనికి దూరం అవ్వాలనుకుంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.